అందరికీ నమస్కారం అండి. మన దగ్గరికి ఎవరైనా వచ్చి ఒక సలహా అడిగినప్పుడు మనకు తోచిన సలహా అనేది ఇస్తూ ఉంటాం. కానీ ఆ సలహాని తీసుకునే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వారు అని కూడా మనం తెలుసుకోవాలి. కొందరు మనం ఇచ్చే సలహాను మంచిగా తీసుకొని దాన్ని పాటించి మంచి ప్రయోజనం పొందుతారు. కొంతమంది హేళన చేస్తారు, మరికొంతమంది అశ్రద్ధ చేస్తారు. అలాంటి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఎవరికి సలహా ఇవ్వాలని ఈ కథ ద్వారా విని తెలుసుకోండి. Welcome back to our channel positive vibes in telugu. Interesting అయిన కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉన్న ఈ కథ ఒక కోతుల గుంపు కథ విందామా? పూర్వం ఓ కొండ ప్రాంతం ఉండేది. ఆ కొండ ప్రాంతంలో ఓ కోతుల గుంపు నివసిస్తూ ఉండేది. అవి కొండ కింద ఉన్న గ్రామాలలోకి దండెత్తి గుంపులు గుంపులుగా వచ్చి పడి అక్కడ దొరికినంత ఆహారాన్ని తిని మిగిలిన ఆహారాన్ని తీసుకొని కొండపైకే వెళ్ళిపోయేవి. అంటే తన స్థావరంలో ఉన్న దగ్గర దాచుకొని వచ్చినన్ని రోజులు తిని మళ్ళీ అయిపోయిందనుకోండి, మళ్ళీ దిగి ఆ కొండ ప్రాంతాల్లో, ఆ కొండ ప్రాంత గ్రామాల్లోకి వచ్చి మళ్ళీ పట్టుకొని పోయి మళ్ళీ దాచుకునేవి. ఇది అవి యథావిధిగా చేస్తూ ఉందన్నమాట. ఇలాగా ఆ కోతుల గుంపు స్థావరం ఉన్న దగ్గరే ఓ మర్రి చెట్టు కూడా ఉండేది. ఆ మర్రి చెట్టు మీద ఓ పాలపిట్టల జంట, అంటే రెండు పాలపిట్టలు జంటగా కాపురం చేస్తున్నాయి. ఓ రోజు సాయంత్రం పూట ఆ కోతులు దండు చేసే వింత చేష్టలు ఆ పాలపిట్టలు వేడుకగా చూస్తూ ఉండేవన్నమాట. ఇక ఒకరోజు చలికాలం, ఆ చలికాలం సాయంత్రం పూట ఆ కోతులకి చలి కాచుకోవాలని ఆశ కలిగింది. వెంటనే చెట్టు మీద ఎగురుతున్న మినుగురు పూచులను తీసుకొచ్చి కుప్పగా పోసి వాటి చుట్టూ కూర్చున్నాయి. మినుగురు పురుగుల నుండి వెలుగు తప్ప వేడి రాదు కదా. అవి ఏం చేయాలో అర్థం కాకుండా బుర్రలు గోక్కోసాగాయి ఆ కోతులన్నీ. ఎలా అగ్ని పుట్టించాలి, ఈ మినగర పూచులు ఇంత మంట వస్తుంది కానీ వేడి రావటం లేదేంటి అని ఆలోచించాయి అమాయకంగా. సరే, ఈ వీటికి అర్థం కాలేదు, వాటికి నేను వివరంగా చెప్పొస్తాను. అవి మినగర పూచులు వెలుతురు మాత్రమే ఇస్తాయి, వేడి రాదు అని చెప్పి చెప్పొస్తానని ఆ పాలపిట్ట ఒక పాలపిట్ట కిందకి దిగుతుంది. కానీ మరో పాలపిట్ట చెప్తుంది, అవి కోతులు, జ్ఞానం ఉండదు వాటికి, అవి నువ్వు చెప్పినా అవి వినవు, నీకే ఏదైనా ఆపద అనేది తలపెట్టచ్చు, నువ్వు వెళ్ళొద్దు అని మరొక పాలపిట్ట అనేది చెప్తుంది. కానీ పాపం అవి మరీ అంత మూర్ఖులు కావులే, వాటికి అర్థమయ్యేలాగా చెప్పొస్తాను, వాటి అవస్థ నేను చూడలేకపోతున్నానని పాపం ఆ పాలపిట్ట రివ్వుమంటూ చెట్టు మీద నుంచి దిగి ఆ కోతుల గుంపు ఉంది కదా ఆ మధ్యలో వాలుతుందనమాట. తమ మధ్యలో వాలిన ఆ పాలపిట్ట వంక ఉర్రను చూస్తాయి ఆ కోతులన్నీ. గుంపులోని కోతులు ఆ పాలపిట్టని అస్సలు పట్టించుకోకుండా అలాగే చూస్తూ ఉంటాయి. కానీ పాలపిట్ట మాత్రం సరేలే అవేం పట్టించుకోకుండా, మిత్రులారా ఇవి పురుగులు, వీటి వల్ల కొంచెం వెలుగు మాత్రమే వస్తుంది, వేడి రాదు. మీరు చలి కాచుకోవాలంటే వెళ్ళి ఎండుకట్టులు తెచ్చుకొని వాటిని నిప్పు ముట్టించి రాయితోనూ అలాగా నిప్పు రాజేసి నిప్పు అంటించుకోండి, అప్పుడు మంట వస్తుంది, మీకు చలి తీరుతుంది. అంతేకాని ఈ మిగరు పూచుల వల్ల మీకు చలి అనేది తగ్గదు అని చెప్పి ఆ పాలపిట్ట ఒక సలహా ఇస్తుందన్నమాట. కోతులకి ఆ పాలపిట్ట సలహా నచ్చలేదు. ఆ పాలపిట్ట సలహాని విన్న తర్వాత కోపం వస్తుంది. ఇంత లేవు నువ్వు మాకు సలహా ఇస్తావా అంటూ ఆ పాలపిట్టను పట్టుకొని పుటుక్కుమని మెడ విరిచి చంపేస్తాయి. అప్పుడు పైనున్న మగపిట్ట, ఓసి మూర్ఖ కోతుల్లారా, మీకు పాపం సహాయం చేయటానికి వచ్చిన ఆడపిట్టని చంపేస్తారా? మీరు నిజంగా మూర్ఖులే, చెప్పినా వినకుండా వచ్చి మీకు సహాయం చేయాలని వచ్చి మీకు సలహా ఇచ్చింది, ఇప్పుడు చచ్చి కూర్చుంది అని ఏడుస్తూ మగపిట్ట ఎగిరి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి మూర్ఖులకి సలహా ఇవ్వరాదు మరియు వారికి దూరంగా ఉండటమే మంచిది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలండి. చాలామంది మనలో జనాలు కూడా మనం ఏదో వాళ్ళకి సలహా ఇద్దామని దగ్గరికి వెళ్తే మన సలహాని వాళ్ళు తప్పుబట్టి వాళ్ళకేదో ఆపద చేస్తున్నామని మన మీదే బ్లేమ్ చేసి మనల్ని తప్పుపట్టే అవకాశాలు ఉందన్నమాట. కాబట్టి ఎవరికి సలహా ఇస్తే తీసుకుంటారు, ఎవరికి మంచి సలహా ఇస్తే దాన్ని ఉపయోగించుకుంటారని తెలుసుకొని కూడా ఇవ్వాలి. మూర్ఖులకి సలహా ఇవ్వటం అనేది ఎంత మూర్ఖత్వమో అంతే ప్రమాదకరం అని ఈ కథలోని నీతి. కాబట్టి మనం కూడా ఆ పాలపిట్టలాగా చేయకుండా ఎవరు మంచివాళ్ళు, ఎవరికి సలహా అనేది ఇస్తే పాటిస్తారు అని తెలుసుకొని ఇచ్చి మూర్ఖులకి దూరంగా ఉండటం అనేది ఈ కథలోని నీతి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న కథ అయినా మన జీవితాలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే మనం మన సమాజంలో ఎంతోమంది మనుషుల మధ్య తిరుగుతూ ఉంటాం. కొంతమంది మూర్ఖులు, కొంతమంది తెలివైన వాళ్ళు, కొంతమంది సమర్థులు ఎందరో ఉంటారు. కాబట్టి వాళ్ళందరి మధ్య మనం బతకాలి, అందరి మధ్య మెరుగ్గా ఉండాలి అంటే కొన్ని కొన్ని పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కథలోని నీతి మనకెంతో ఉపయోగపడుతుందని మీకు తెలుపుతూ ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.